జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream Media. So constipation, మలబద్ధకం సమస్య చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం అనేది ఎందుకు, అసలు దీన్ని ఎప్పుడు ప్రాబ్లం లాగా అనుకోవచ్చు? సో దీనికి న్యాచురల్ రెమెడీస్ అయినా treatment కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, కాన్స్టిపేషన్ ప్రాబ్లము నిజంగానే 60 ఏళ్ళ వాళ్ళలో అప్పుడు ఉండేది, కానీ కాన్స్టిపేషన్ చిన్నపిల్లల నుంచి కూడా ఉంటూ ఉంది. వీళ్ళకి కాన్స్టిపేషన్ అని వాళ్ళు ఎప్పుడు ఫీల్ అవ్వాలి డాక్టర్ గారు?
సో కాన్స్టిపేషన్ బై డెఫినేషన్ ఏంటంటే పాసింగ్ హార్డ్ స్టూల్స్ అని అందరూ అనుకుంటారు. అలా కాదు. Reduced frequency of stools, less than 3 times in a week వెళ్తే కాన్స్టిపేషన్ కింద కేటగరైజ్ అవుతుంది. స్ట్రెయినింగ్ ఫర్ స్టూల్స్, అక్కడికి వెళ్ళి కూర్చొని చాలాసేపు మోషన్ రాకపోవడం అనేది కూడా కాన్స్టిపేషన్ కిందే. And hard stools. So ఇవన్నీ కూడా కాన్స్టిపేషన్ కింద కేటగరైజ్ చేయాలి. ఇక్కడ మేజర్గా మీరు అన్నట్టు ఈ మలబద్ధకం అనేది పెద్ద సోషల్ స్టిగ్మా, ఎవ్వరు చెప్పరు. ఒక డాక్టర్గా నేను ప్రాక్టీస్లో గమనించేది, నేను ఒత్తిడి చేసి అడిగితే తప్ప పేషెంట్ ద్వారా చాలా తక్కువ సార్లు నాకు ఈ ప్రాబ్లం ఉందని వస్తుంది. దాంట్లో నేను గమనించింది, మేబీ నేను కరెక్ట్ రాంగ్ స్టాటిస్టికల్గా చూస్తే విమెన్లో ఎక్కువ ఉంది constipation as compared to men. Analyse చేసి చూస్తే విమెన్ తక్కువ వాటర్ తాగుతారు అనిపిస్తుంది, especially working class because of facilities వల్ల తక్కువ తాగుతారు.
అవును,
అయితే దాన్ని చాలామంది చెప్పే విధానంలో మాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, లేకపోతే హీట్ చేసింది, ఇలాంటి పదాలు ఎక్కువగా వాడుతుంటారు.
అవును, వేడి చేసింది ఇట్లా చెప్తారు.
కానీ వాస్తవానికి దానికి మేజర్ కారణం మలబద్ధకం. సో మలబద్ధకాన్ని నివారించుకోవాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, అందరికీ అర్థం అవ్వాల్సిన పాయింట్, వాటర్ ప్రాపర్గా తాగాలి. ఎప్పుడైతే వాటర్ కంటెంట్ ప్రాపర్గా బాడీలో ఉంటుందో మోషన్లో కూడా వాటర్ కంటెంట్ పెరుగుద్ది, అప్పుడు సాఫ్ట్ స్టూల్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. తర్వాత అట్ the same time డైట్లో ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉండేటట్టు, be it vegetables or fruits, fibre శాతం ఎక్కువ ఉండేటట్టు ఆ డైట్ని ప్లాన్ చేసుకోవాలి. తర్వాత తరచుగా అందరికీ తెలియని అంశం ఏంటంటే, బాడీ ఎంత యాక్టివ్గా ఉంటుందో జీర్ణాశయం కదలిక అంత బెటర్గా ఉంటుంది. ఎక్కువసేపు పడుకొని ఉంటే మలబద్ధకం వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ.
సో అది కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవే కాకుండా మనం వాడుతున్న మెడిసిన్స్, పర్టికులర్గా ఓవర్ the counter medicines. ఈ ఓవర్ the counter మెడిసిన్స్లో ఈ సీజన్లో కోల్డ్, కాఫ్ వీటి గురించి మందులు వాడుతూ ఉంటాం.
అవును.
వాటి కారణంగా కూడా మలబద్ధకం వచ్చేదానికి ఆస్కారం ఉంది. అది కూడా ఇర్రాషనల్ యూసేజ్ ఆఫ్ ఆ సబ్స్టెన్స్, ఎంత అమౌంట్ ఎంత క్వాంటిటీ ఎవరికి ఏమీ తెలియకుండా వాడుతుంటారు. సో వాటి కారణంగా కూడా మనకి మలబద్ధకం దారితీసేదానికి అంశం ఉంది. తర్వాత చాలామందికి ఇది చెప్పుకోలేని స్టిగ్మా ఏంటంటే హర్షమొలలు ఎక్కువగా ఉంటాయి చాలామందిలో కాన్స్టిపేషన్ వల్ల. దానివల్ల నొప్పి ఉంటుంది, పెయిన్ కారణంగా మోషన్ పోకుండా ఆపేసుకుంటూ ఉంటారు. ఆ కారణంగా కూడా హార్డ్ స్టూల్స్ ఎక్కువగా పాస్ చేయడం వల్ల ఇది ఒక విషస్ సైకిల్ కింద తయారవుతూ ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది ప్రజెంటేషన్ ఎక్కువగా గమనిస్తాం. వాస్తవానికి అది మలబద్ధకానికి యాక్చువల్లీ మెయిన్ ఫ్యాక్టర్ అక్కడ.
డాక్టర్ గారు, ఇప్పుడు కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంది అంటే వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి దీనివల్ల?
సో జనరల్గా ఎక్కువ శాతం కాన్స్టిపేషన్తో వచ్చేవి కడుపులో నొప్పి, లోయర్ అబ్డామిన్ విపరీతమైన నొప్పి, పర్టికులర్గా మోషన్ పోవాల్సిన టైంలో ఆ హార్డ్ స్టూల్స్ ఫ్రీగా పాస్ కానందుకు ఇంటెస్టైన్స్ మీద బాగా ఒత్తిడి వచ్చి నొప్పి వస్తుంది. తర్వాత ఎప్పుడైతే ఫ్లో ఆఫ్ మోషన్ ఆగిపోద్దో బ్యాక్ ఫ్లో అనేది ఎక్కువ స్టార్ట్ అవుద్ది. సో బ్యాక్ ఫ్లో స్టార్ట్ అయితే గ్యాస్ ట్రబుల్, రీఫ్లెక్స్ డిజీజ్, కడుపులో ఉబ్బరం, అబ్డామినల్ బ్లోటింగ్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. తరచుగా పర్టికులర్లీ విమెన్లో నేను గమనించేది ఈ మలబద్ధకం కారణంగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తాం.
ఎందుకు వస్తుంది డాక్టర్ గారు?
సో ఎందుకంటే ఇవి బాడీలో ఈ రెండు పైపులు ఒకటి వెనక ఒకటి ఉంటాయి. సో ఈ మోషన్ కారణంగా ఇది నిండిపోయిన దానివల్ల దాని మీద ఒత్తిడి వచ్చి యూరిన్ ఫ్రీ ఫ్లో లేకుండా దాని కారణంగా ఇన్ఫెక్షన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. విమెన్ అనాటమీలో ఈ ప్యాసేజ్ ఆఫ్ పైప్ చాలా షార్ట్గా ఉంటుంది, ఈజీ కంటామినేషన్, ఈజీగా ఈ ఆర్గానిజం గ్రో అయ్యేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి వీళ్ళల్లో ఫ్రీక్వెంట్గా యూరినరీ ఇన్ఫెక్షన్ తరచుగా గమనిస్తూనే ఉంటాం.
ఓకే. క్యాన్సర్స్ కూడా వస్తాయా?
అంటే క్రానిక్ కండిషన్స్. ఇప్పుడు ఈ మలబద్ధకంలో ఫిషర్ ఇన్ యానో అంటాం, ఫిషర్స్ అంటాం, ఫిస్టులాస్ అంటాం. ఇలాంటివి వచ్చినప్పుడు క్రానిక్ ఇరిటేషన్స్ వల్ల కొన్నిసార్లు రేర్గా క్యాన్సర్లకు కూడా దారితీసే విధంగా క్రానిక్ ఇరిటేషన్ వల్ల వచ్చేదానికి ఛాన్స్ ఉంది.
ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉందని అది ఒక ప్రాబ్లం అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదంటే ఏదైనా ఒక ట్యాబ్లెట్ వేసుకొని లేదా హోమ్ రెమెడీస్ పాటిస్తే సరిపోతుందా?
మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ శాతం బయటకు వచ్చి చెప్పుకోరు ఇది. అది నేను గమనించింది ప్రాక్టీస్లో. రెండోది రూట్ కాజ్ అనాలిసిస్. ఈ రూట్ కాజ్ అనాలిసిస్లో నేను చెప్పినట్టు సింపుల్గా వాటరు, ఫైబర్ కంటెంట్ తీసుకుంటే ఇది క్లియర్ అవుద్ది, కాస్త వాకింగ్ అవి చేస్తే ఇది క్లియర్ అవుతుంది. మరి ఇలాంటివి చేయడానికి కష్టం ఏంటి? తర్వాత unnecessary medicine, over the counter medicine ఏమీ తెలియకుండా తీసుకోవడం వల్ల కూడా ఈ కాన్స్టిపేషన్కి దారితీస్తుంది. అలాగే పెయిన్ మెడిసిన్స్తో కూడా కొన్ని కొన్ని రకాల పెయిన్ మెడిసిన్స్తో కూడా కాన్స్టిపేషన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. సో అలా డాక్టర్ సలహాలు సూచనలు లేకుండా లాంగ్ టర్మ్గా ఇట్లాంటి మెడిసిన్స్ తీసుకోవడం, సింపుల్ న్యాచురల్ మెథడ్స్ పాటించకపోవడం, ఈ వాటి వల్ల అది కాంప్లికేట్ అయ్యి డాక్టర్కి పోయే విధంగా తయారవుతుంది పరిస్థితి. సో ఆ అనలిటికల్ అనాలిసిస్, ఆ ఇన్సైట్ ఉన్న వాళ్ళు ఇలాంటివి చేయగలిగితే బాగానే ఉంటుంది. కానీ అర్థం కానప్పుడు వెళ్ళి హెల్ప్ తీసుకోవడంలో తప్పు లేదు.
ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉందని ఒక పేషెంట్ వచ్చారు అంటే treatment అంటే ఎలా ఉంటుంది?
ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉందని వచ్చారు, మనకి డైవల్జింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్. డాక్టర్కి ఎప్పుడైనా కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మనం.
అవును.
సో ఈరోజు కూడా నేను నా ప్రాక్టీస్లో చూసింది, మీరు ఎంత వాటర్ తాగుతారు అన్నాను. నేను ఈజీగా 3 లీటర్స్ తాగుతారు అన్నాను. తర్వాత కాస్త డీటెయిల్డ్గా నేను అనాలిసిస్ చేసినప్పుడు ఆమె మొత్తానికి ఒక రోజుకి కలిపి 6 నుంచి 7 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగుతున్నారు. 6 to 7 glass of water అంటే 1.5 లీటర్. అది చెప్పడం మాత్రం తనకు అనిపించింది 3 లీటర్ల పైన తాగుతున్నాను అని. సో డెఫినెట్లీ బాడీలీ రిక్వైర్మెంట్స్కి తక్కువగా ఉంది. సో అందుకోసం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ న్యాచురల్ థింగ్స్ ఫాలో అవుతున్నారా లేదా, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవాలి. అసోసియేటెడ్ కండిషన్స్ అంటే థైరాయిడ్లో మలబద్ధకం చాలా కామన్, మనం ఫ్రీక్వెంట్గానే చూస్తుంటాం. అలాంటివి కూడా మేము అనలిటికల్గా చూసుకోవాలి. తర్వాత కొంత మెడికేషన్, మేము ఇచ్చే మెడికేషన్స్లోనే ఫర్ ఎగ్జాంపుల్ ఐరన్ ట్యాబ్లెట్, కొన్ని రకాల షుగర్ ట్యాబ్లెట్, కొన్ని రకాల బ్లడ్ ప్రెషర్ ట్యాబ్లెట్, ఇవన్నీ కామన్గా వాడుతున్న మెడిసిన్స్. వీటి కారణంగా ఏమన్నా మలబద్ధకం వస్తుందా? సో ఈ అనాలిసిస్ అనేది మేము చేసుకోవాలి. సో ప్రైమరీగా న్యాచురల్గా చేయాల్సింది చేస్తున్నారా లేదా, ఒకవేళ అవన్నీ పాటిస్తుంటే ఇలాంటి కండిషన్స్ ఏమైనా అసోసియేటెడ్ ఉన్నాయా, లేదు డ్రగ్ రిలేటెడ్ రిలేషన్ ఉందా, ఇలా మొత్తం అనలైజ్ చేసుకొని దాన్ని కరెక్టివ్ మెజర్స్కి తీసుకెళ్తే దీన్ని ఈజీగా మేము ఆల్టర్ చేసుకోవచ్చు.
మళ్ళీ దానికోసం ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయా?
ఓయా, multiple types of tablets, tonics and fibre powders ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ అవసరమైన చోట, అవసరమైన మోతాదుల్లో, అవసరమైన డ్యూరేషన్కి మేము ఇవ్వడం జరుగుద్ది.
ఫైబర్ పౌడర్స్ అంటే మేము తెచ్చుకోవచ్చు డాక్టర్ గారు జనరల్గా?
ఎవరైనా తెచ్చుకోవచ్చు, కానీ అక్కడ రిక్వైర్మెంట్ ఎలా ఉందనేది మనం గమనించుకోవాలి. మీరు ఫైబర్ పౌడర్ తెచ్చుకుంటున్నారు కాబట్టి ఫైబర్ ఉన్న సబ్స్టెన్సెస్ ఎందుకు తెచ్చుకోవట్లేదు, ఎందుకు వెజిటబుల్స్ తెచ్చుకోవట్లేదు, ఎందుకు ఫ్రూట్స్ తెచ్చుకోవట్లేదు?
ఇప్పుడు ఓల్డ్ ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఇంట్లో ఉంటే కనుక వాళ్ళకి ఇలాంటి ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది మనకి ఒక సోర్స్ ఉంటుంది. ఏంటంటే ఫ్రూట్స్ అంతే. వాళ్ళు అది కూడా తినలేనప్పుడు ఇలాంటి ఫైబర్ పౌడర్స్ మీద డిపెండ్ అవ్వచ్చా?
డిపెండ్ అవ్వచ్చు, నష్టమే లేదు. ఎందుకంటే most of the fibre content ఏదైతే వస్తుందో మనకి ఈ రైస్ మీద ఉన్న ఆ పొట్టు, తౌడు అంటాం చూడండి, హస్క్తో వచ్చేది అది. సో ఆ హస్క్నే మెడికల్ ఫామ్లో అప్పుడు అమ్ముతున్నారు కాబట్టి they are friendly to the body. దానివల్ల మనకి ఎటువంటి నష్టం లేదు. కానీ అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, న్యాచురల్గా వస్తున్నాయి కదా, అవి సార్ట్అవుట్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే మెయిన్ మనకి సోర్స్ ఏముంటుంది ఫైబర్ రిచ్ ఫుడ్స్లో అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అంతే.
ఈ రెండు రిచ్ సోర్సెస్. అలాగే నట్స్లో కూడా ఫైబర్ ఉంటుంది, అది కూడా మనం తీసుకోవచ్చు.
నట్స్ నట్స్ అని చెప్తారు కదా డాక్టర్ గారు, ఇప్పుడు ఎక్కడ చూసినా నట్స్ తినే అది ఎక్కువైపోయింది. నిజంగానే అంత హెల్ప్ చేస్తాయా అవి?
నిజంగానే అంత హెల్ప్ చేస్తాయంటే అవి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఊబకాయం అనేది ఎక్కువగా ఉంటుంది, దానికి కార్బోహైడ్రేట్ ఫ్యాట్స్ సూటబుల్ కావు, ఉండేది ప్రోటీన్ ఒకటే. సో ప్రోటీన్ తీసుకుంటే మనకి ఊబకాయం తగ్గిస్తుంది, పోషకాహారాల విలువలు ఎక్కువగా దీంట్లో ఉన్నాయి కాబట్టి వీటిని పెంచుతుంది. సో చాలా మటుకు బాడీని హెల్తీ హ్యాబిట్స్ సైడ్ తీసుకెళ్తుంది కాబట్టి ఆ నట్స్ అవేర్నెస్ బాగా వచ్చింది. నట్స్ అండ్ సీడ్స్ కూడా బాగా
వాడచ్చు,
డెఫినెట్గా వాడచ్చు.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు. ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లము చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే రూట్ కాజ్ కూడా దానికి ఉంటుంది, దాన్ని బట్టి treatment అనేది ఉంటుంది. లేదా మన ఆహారపు అలవాట్లు, మనకి అసలు ఎక్సర్సైజ్ కొంచెం కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, వాటర్ కన్సంప్షన్ కూడా సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతాయి. కాబట్టి అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలని కోరుకుందాం. ఇబ్బంది పడుతున్న వాళ్ళు బిడియం లేకుండా డాక్టర్ని సంప్రదిస్తే కనుక ఖచ్చితమైన treatment అనేది ఉంటుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.